సార్, అందరు చేతులు లేపండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి కార్మిక సమస్యలను వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి కార్మిక ఉద్యోగుల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్.
రౌండ్ అయితే బాగా వీళ్ళు ఉన్న కాడికి తీయండి. ఇంకొంచెం దగ్గర.
లో కార్మిక డిమాండ్లు పరిష్కరించాలని దేశవ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో, అన్ని మండల కేంద్రాల ఆధ్వర్యంలో మన యొక్క డిమాండ్లను కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సిఐటియు కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మునిపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క కార్మిక డిమాండ్ల పరిష్కారం కోసం కదిలి వచ్చిన అంగన్వాడీ వర్కర్లకు, అట్లాగే ఆయాలకు, ఆశా వర్కర్లకు, గ్రామ పంచాయతీ వర్కర్లకు, భవన నిర్మాణ కార్మికులకు, విఏఓలకు అందరికి కూడా పేరు పేరున మునుపల్లి సిఐటి మండల కమిటీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక చట్టాలను మార్పు చేస్తూ ఈరోజు గత 20-30 సంవత్సరాల నుంచి మరి అంగన్వాడీలో కానీ ఆయాల ఆశా వర్కర్లు కానీ పనిచేస్తూ ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్ పాస్ అయితే మళ్ళీ డ్యూటీలకు తీసుకుంటామనే దాన్ని కొత్త షరతులు అనేటివి పెడతా ఉన్నారు. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో వచ్చిందో కార్మికులకు అండగా ఉంటా, స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మరి 6 నెలల కాలంలో పరిశీలిస్తే మాత్రం ఇప్పటి వరకు కార్మిక సంఘాలతోటి చర్చించడానికి కూడా సమయం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అనేక మంది పారిశ్రామికవేత్తలకు, కార్పొరేటర్లకు అందరికీ సమయం ఇచ్చి వాళ్ళని చర్చిస్తున్నారు తప్ప ఈ యొక్క కార్మిక సమస్యలు పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలను అమలు చేయాలని చెప్పి కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సీఐటీయూ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అందరికీ ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలని ప్రధాన డిమాండ్ల మీద ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే కార్మిక సంఘాలతోటి సమావేశాలు జరిపి వీరి యొక్క డిమాండ్లను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఈ హక్కుల సాధన కోసం ఈ ప్రభుత్వం పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో ఉధృతంగా ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వము దుర్మార్గమైన చట్టాలను తీసుకొస్తా ఉంది, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి తొత్తు పలికే విధంగా ఇటీవల కాలంలో జీవోలను తీసుకొచ్చింది, వాటిని కూడా ఉపసంహరించుకొని కార్మిక చట్టాలకు రక్షణ కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మా సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో మరింత పోరాటాలకు సిద్ధమవుతామని, వాటిని సామరస్యపూర్వకంగా పరిష్కరించడం కోసం ఈరోజు మండలాఫీసుల ముందు ధర్నాలతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి మునుపల్లి సీఐటీయూ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. మీరు ఎవరన్నా మాట్లాడతారా?